హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పెసరపప్పుతో బటన్ ఇడ్లీ వేస్తున్నాను. చిన్న చిన్న ఇడ్లీలు చూడండి. కప్పు పెసరపప్పు, దాన్ని 2 సార్లు వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక ఒక గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు పెసరపప్పు ఎంతవరకు నానిందో చూద్దాం. పూర్తిగా నానిపోతుంది, ఒక గంట చాలు పెసరపప్పుకి. చూసారా, నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మిక్సీలోకి పప్పు అంతా వేసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు. వేయకుండా పప్పు అంతా వేసుకుని దానిలో ఇవి వేసుకుని రుబ్బుకోవాలి. మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఈ జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఇవన్నీ ఇందులో వేసి రుబ్బుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఇలా పేస్ట్ లాగా మొత్తం అలా పేస్ట్ లాగా ఆడుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూను చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని దాంట్లో స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకుని ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఈ పిండి అంతా మిక్సీ జార్లోంచి గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఈనో వేసుకోవాలి. దీంట్లో ఒక అర టీ స్పూను ఈనో వేసుకుని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చిన్న బటన్ ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, వాటిలో నెయ్యి వేసుకుని పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఈ రెండు ప్లేట్లలోని పెట్టేస్తున్నాను. ఇదొక ప్లేటు, ఇదొక ప్లేటు, రెండు ప్లేట్లలో పెడతాను. చూసారా పిండి ఎంత ఫ్లఫీగా అయిపోయిందో. ఇలా బీట్ చేసుకుంటే తర్వాత వీటిలో చిన్న చిన్న ఇడ్లీలు పెట్టుకోవాలి. చిన్న స్పూన్ తీసుకుంటే మీకు చిన్న చిన్న ఇడ్లీలు వస్తాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ పెసరపప్పు హెల్దీ కూడా, దీంట్లో ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలకి చేసి పెట్టండి, హెల్దీగా తింటారు. చిన్న ఇడ్లీలు ఇష్టపడతారు. ఇప్పుడు రెండు స్టాండర్లోని రెండు రేకుల్లోని పెట్టేసుకున్నాను. దీన్ని దీంట్లో పెట్టుకుందాం. వాటర్ అయితే హీట్ అయిపోయింది. ఈ నెమ్మదిగా ఈ రేకులు దీంట్లో పెట్టుకుంటే ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచితే ఉడికిపోతాయి. తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ టూత్ పిక్తో అలా గుచ్చి చూస్తే అంటుకోకుండా వస్తే ఉడికినట్టే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీలు బయట పెట్టుకుందాం. ఇప్పుడు ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక అప్పుడు తీయాలి, లేకపోతే ఈ రావు సరిగ్గాను. ఇప్పుడు ఇడ్లీలు పూర్తిగా చల్లారిపోయినాయి. దీన్ని ఇలా తీసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చినాయో ఇడ్లీ. ఇలా అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకుని చూపిస్తాను. దీనికి తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఒక స్పూను నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఇది ఇందులోని. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు చిన్న స్పూన్ తోటి ఒక స్పూను మినపప్పు, ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం నువ్వుపప్పు, ఒక స్పూన్ నువ్వుపప్పు వేసుకోవాలంటే బాగుంటుంది. వేగాక ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాంబార్ మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇవంతా పూర్తిగా ఎర్రగా వేగేదాకా ఉంచి ఇప్పుడు ఇడ్లీలన్నీ ఇందులో వేసుకుందాం. ఇదంతా ఇడ్లీకి పట్టించాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, పెసరపప్పుతో బటన్ ఇడ్లీ రెడీ అయిపోయింది. దీన్ని టమాటా సాస్తో కానీ టమాటా చట్నీతో కానీ ముంచుకుని తింటే చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవైతే బటన్ ఇడ్లీ తాలింపు వేసుకున్నాక ఎలా వచ్చాయి, బాగున్నాయి కదా. ఇలాగే చేసుకుని పిల్లలకి పెట్టండి. హెల్దీ, పెసరపప్పు కూడా హెల్దీ కదా, ప్రోటీన్స్ ఉంటాయి ఇందులోని, పిల్లలు ఇష్టంగా తింటారు.
బటన్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇది ఇలా పిల్లలు చేసి పెట్టండి, బాగుంటుంది. ఇది ఇలాగా సాస్లో ముంచుకుంటే, టమాటా సాస్లో ముంచుకుని తింటే చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. పెసరపప్పు ఫ్లేవర్ అది తగులుతా ఇవన్నీ వేసాను కదా తాలింపులు, చాలా బాగుంది. చేసుకోండి. Thanks for watching.